సేల్స్లో టీమ్ మెంబర్స్ని తీసుకోవాలి, కానీ ఎలాంటి వాళ్ళు కావాలో వాళ్ళు మాకు దొరకట్లేదు, చాలా ఛాలెంజింగ్ ఉంది, ప్రాబ్లమేటిక్గా ఉందని చెప్తారు. సో ఒకవేళ ఆ ప్రాబ్లం మీకు ఉన్నట్టయితే మీ బంధువులనో లేకపోతే మీ ఫ్రెండ్ రిఫర్ చేశాడనో, మీకు తెలిసిన వాళ్ళు కాబట్టి, మీ ఊరు వాళ్ళు కాబట్టి, లేదా గతంలో మీ క్లాస్మేట్స్ వాళ్ళ పిల్లలు, ఇంకోటి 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 కారణాల వలన మీరు రిక్రూట్ చేసుకుంటే అది పెద్ద తప్పు. మీరు చేయాల్సింది ఏంటంటే ఎగ్జాక్ట్గా మీకు సేల్స్లో ఏ రోల్ కోసం తీసుకుంటున్నారో ఆ రోల్లో వాళ్ళు ఫోకస్ చేయాల్సిన ఒకటి లేదా రెండు లేదా మూడు ఏరియాస్ ఏంటి, ఆ మూడు ఏరియాస్ కింద ఈచ్ యాక్టివిటీస్ ఏ యాక్టివిటీస్లో వాళ్ళు చేయాలి, దానికి తగ్గ నాలెడ్జ్, స్కిల్స్, యాటిట్యూడ్ ఆ పర్సన్కు ఉన్నాయా లేదా, బ్యాక్గ్రౌండ్, ఎక్స్పీరియన్సు దానికి సూటబుల్గా ఉందా లేదా అనేది చూడాలి. తర్వాత వాళ్ళు మీ దగ్గరికి గతంలో చేస్తున్న వాళ్ళే వచ్చినా లేకపోతే కొత్త వాళ్ళు వచ్చినా వాళ్ళకి కూడా ఈ రోల్లో పనిచేయటం ద్వారా వాళ్ళకు ఉపయోగం ఉందా లేదా అనేది మీరు క్రాస్ చెక్ చేయండి.